జగనన్న సంపూర్ణ భూ హక్కు మరియు రక్ష పథకంలో అన్నమయ్య జిల్లాలో 470 గ్రామాల్లో రీసర్వే పూర్తి చేయడం జరిగిందని ఆర్డీఓ మురళి తెలిపారు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సర్వేయర్లకు జగనన్న సంపూర్ణ భూ హక్కు పథకం కిట్లను ఆర్డీఓ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రీసర్వే సమయంలో సర్వేయర్లు తమ దృష్టికి కొన్ని సమస్యలు తీసుకురావడం జరిగిందన్నారు. వీటన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లగా వారు ఈ కిట్లను అందజేయడం జరిగిందని అన్నారు. సర్వేయర్లు ఈ కిట్లను ఉపయోగించుకుని సర్వే సక్రమంగా చేయాలని సూచించారు.
ఫీల్డ్లో కానీ అఫీషియల్గా కానీ అది ఈ విఎస్ లాగా కానీ, విఆర్ఓ లాగా కానీ, తహసీల్దార్ కానీ అన్ని.
రాష్ట్ర ప్రభుత్వము మన ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటగా ఈ రీసర్వే ప్రారంభించి మొదటి విడతగా 2000 విలేజ్లు, అంటే సుమారు మన రాష్ట్రంలో ఉండే మొత్తం విలేజ్లు 2000 విలేజ్లు ఆల్రెడీ మొత్తం రీసర్వే కంప్లీట్ చేసి మిగతా విలేజ్లు కూడా మొత్తం డ్రోన్ ఫ్లైట్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన డివిజన్లో కూడా మొత్తం ఉండే గ్రామాలు కూడా అన్నీ కూడా డ్రోన్ ఫ్లై అయిపోయింది. ఒక 6 గ్రామాలు తప్ప అన్ని మండలాలు కూడా మొదటి విడతగా మన డివిజన్లో 84 గ్రామాలు జరిగినాయి. ఇప్పుడు మిగతా కూడా అన్నీ కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఫస్ట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రీసర్వేలో ఉన్న ప్రాబ్లమ్ అన్ని కూడా అధిగమించి ఇప్పుడు ఒక కొత్త మోడల్ కూడా ఇచ్చారు. ఎందుకంటే మొట్టమొదటిగా చేసినప్పుడు చిన్న చిన్న తప్పులు, దాంట్లో అనుభవాలు ఇవన్నీ గుర్తించి సింప్లిఫై చేసి దీనికి ఒక మోడల్ ఇచ్చారు. మన జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు కానీ, ఏడీ గారు కానీ, మండల సర్వేలు, డిఐలు అందరూ కూడా దీని మీద శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా వాళ్ళు మొదటి విడత కంప్లీట్ చేసుకుని సెకండ్ విడతకు వచ్చినప్పుడు వాళ్ళు సర్వే పోయినప్పుడు వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఏమున్నాయో అన్నీ కూడా పెన్సిల్స్ కానీ పేపర్ కానీ అన్నీ కూడా, దాంతోపాటు మెడికల్ కిట్ కూడా. ఎందుకంటే చిన్న చిన్న దెబ్బలు తగిలినప్పుడు కానీ కంపలకు ఏదైనా గుచ్చుకున్నా కానీ సేఫ్టీ కాకుండా ఇవన్నీ కూడా ఆ కిట్ కూడా ఇచ్చారు. ముందుగా జిల్లా కలెక్టర్ గారికి మరియు ఏడీ గారికి మరియు రెవెన్యూ రీసర్వే అసోసియేషన్ వాళ్ళు ఉన్నారు, అసోసియేషన్ సర్వే అసోసియేషన్ వాళ్ళకి, డిఏలకి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఫీల్డ్లో ఉండే ప్రాబ్లం గుర్తించి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా విలేజ్ సర్వేలకు అందరూ కూడా ఈ కిట్టు ఇవ్వడం అనేది మంచి ఆనందదాయకం. వాళ్ళు కోరేది ఒకటే, మేము ఇవన్నీ ఇచ్చింది ప్రతి ఒక్కటి కూడా మీకు ఉపయోగపడే రకంగానే ఇచ్చారు. మన ఫీల్డ్లో ఉండే ప్రాబ్లమ్స్ అన్ని గుర్తించి మీరు దీన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలా. ఎక్కడంటే అక్కడ ఇచ్చినారు కదా అని మనకు పడేయకుండా దీన్ని సక్రమంగా ఉపయోగించుకొని రెండో విడత కూడా మన డివిజన్లో నాణ్యంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా రీసర్వే రైతులకు ఉపయోగపడే విధంగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.